హలో అండి, welcome back to my channel Minni Collections. Minni కలెక్షన్స్లో మళ్ళీ మంచి కలెక్షన్ అయితే వచ్చిందండి. మంచి హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. ఏదన్నా ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. మన WhatsApp number వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే ఉంటుందన్నమాట. WhatsApp number డిస్క్రిప్షన్లో ఉంటుందండి. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. పేమెంట్స్ వచ్చేసి ఆన్లైన్ పేమెంట్స్ అండి. ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్ ఉందండి. నో COD option, COD option అయితే లేదండి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత ఈ ఐటమ్ కావాలి అనేది కింద మెన్షన్ చేయండి. ఎందుకు అంటే ఫొటోస్ అన్నీ ఒక దగ్గర అయిపోతున్నాయి కదా, మళ్ళీ మీకు ఏవి కావాలి అనేది మేము చెక్ చేసుకునేసరికి స్టాక్ అవుట్ అయితే అవుతుందండి. అందుకనేసి చెప్తున్నాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా వినండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. హైదరాబాద్ ఏపీ వచ్చేసి మీకు షిప్పింగ్ ఛార్జెస్ 60 రూపీస్ అవుతుంది. బిలో 500 బిల్ చేస్తే మాత్రం 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అండి. బిలో 500 బిల్ చేస్తే మాత్రం మీరు ఇప్పుడు ఇది వన్ లైన్ తీసుకున్నారనుకోండి, 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే వేస్తామండి. 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. ఓకే, ఇందులో కలర్స్ అయితే వచ్చేసాయండి, చాలా బాగున్నాయి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదనే చెప్తున్నాము. అన్నీ కూడా ఆన్లైన్ పేమెంట్సే అండి. అన్నీ కూడా ఆన్లైన్ పేమెంట్సే. RAW materials అయితే టోటల్గా కూడా మీకు ఆన్లైన్ పేమెంట్సే ఉంటుంది. నో సిఓడి ఆప్షన్ అండి. మోనాలిసా బీడ్స్లో మీకు 35 రూపీస్లో స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది మీకు వచ్చేసి పింక్ వచ్చేసి 45 రూపీస్ పడుతుందండి. 45 రూపీస్ పడుతుందన్నమాట. రెడ్ ఒకటి, పింక్ ఒకటి అండి. ఇది పింక్లో రెడ్ అనమాట. పింక్లో రెడ్ ఇది. మీరు థ్రెడ్ చూసుకోండి, క్వాంటిటీ అయితే తక్కువ ఉందండి. ఇందులో అయితే తక్కువ ఉందన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, నేను మీకు పేమెంట్ చెప్పేస్తాను. ఒకసారి కలర్స్ ఉన్నాయండి. సారీ, 45 రూపీస్ లైన్ అండి. మోనాలిసా beads మీకు సైజ్ కూడా చూపిస్తాను. సైజ్ వచ్చేసి 5 mm సైజ్ అండి. మినీ కలెక్షన్స్కి లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయండి. లైక్స్ అలాగే కామెంట్స్ కూడా పెట్టేసేయండి. మీ లైక్స్ చాలా ఇంపార్టెంట్ అండి మా ఛానల్కి అయితే. మీరు ఇచ్చే లైక్స్తోనే మన వీడియో అనేది మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. 13 ఇంచెస్ లెంత్ ఉందండి. 13 12.5 అండి, 13 లేదు, 12.5 ఉంది. 12.5 ఉంది. 5 mm size Mona Lisa beads అండి. పింక్లో మెరూన్ అండి. మీకు థ్రెడ్ చూసుకోండి, ఇది వేరుంటుంది. ఇది థ్రెడ్ పింక్ అండి. ఇది పింక్, ఇది రెడ్ పింక్ అండి. కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. మీరు థ్రెడ్లో మీరు ఈ కలరు పింక్ కలర్ థ్రెడ్ వేస్తే ఇది కూడా సేమ్ అవుతుంది. ఇది వచ్చేసి టోటల్గా పింక్ అండి. పింక్ మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు. పింక్ కలర్ అండి. 5 mm size Mona Lisa beads, చిన్న సైజ్ అనమాట. మీకు 12.5 లెంత్ ఉంటుంది.
12.5 లెంత్ ఉంటుందండి. 12.5 అండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇందులో మీకు 2 కలర్స్ ఫస్ట్ చూపిస్తున్నానండి, ఎందుకంటే ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ అందుకనేసి. ఇది పింక్ వచ్చేసి మీకు 45 రూపీస్ అండి. పింక్ కలర్ నాకు మెన్షన్ చేయండి. ఇది పింక్ కలరు, కలర్ మెన్షన్ చేయండి ప్లీజ్. కలర్ మెన్షన్ చేయండి, ఎందుకంటే ఇవి కొంచెం దగ్గర దగ్గరగానే ఉన్నాయన్నమాట. ఇది మెరూన్ పింక్ అండి, ఇది పింక్ అండి. మీ థ్రెడ్ ఇలా చూసుకోండి. ఇది వచ్చేసి ఇలా ఉంది, కొద్దిగా డిఫరెంట్ ఉందన్నమాట థ్రెడ్ వచ్చేసి. కానీ ఇది మెరూన్ పింక్ అండి. ఇందులో మీరు మెరూన్ కలర్లో పింక్ వేసినా కూడా కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట పింక్కు. ఇది అయితే మీరు పింక్ థ్రెడ్ వేసినా పింక్గానే ఉంటుందండి. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే మినీ కలెక్షన్స్కి తప్పకుండా మర్చిపోకుండా కామెంట్, లైక్ చేసేయండి. ఇది కూడా 45 రూపీస్ అండి. పింక్కు మీకు పింక్ మెరూన్ పింక్కు ఈ రెడ్ పింక్కు కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుందండి. నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. మీరు ఈ దానికి మీరు లాకెట్స్ అయితే చూపిస్తున్నానండి, సింపుల్ సింపుల్గా ఇలా చూడండి. ఇలా లాకెట్ వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఈ లాకెట్ అయితే దీనికైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, మీ ఇష్టం అండి. లాకెట్ ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది. ఇది లాకెట్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయండి. 299 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. 299 షిప్పింగ్ ఎక్స్ట్రా. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. షిప్పింగ్ అయితే ఉంటుంది. దీనికైనా సరే సెట్ అవుతుంది. అండ్ మీకు పింక్ కూడా సెట్ అవుతుందండి. ఇలా సెట్ అవుతుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా వస్తుంది. మీరు బీడ్స్ మధ్యలో మీరు షుగర్ బీడ్స్ అయినా సరే, గోల్డ్ బీడ్స్ అయినా సరే వేసుకొని మేకింగ్ చేసుకోవచ్చండి. లేదు ఇలానే వేసుకుంటామన్నా మీ ఇష్టం అండి. ఓకేనా. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా డిటాచబుల్ హుక్ ఉంటుందండి. మీకు పైన వచ్చేసి ఇలా హోల్స్ అయితే ఉంటాయి, హోల్స్ అయితే ఉంటాయి. కింద మేకింగ్ చేసుకోవచ్చండి, మీ ఇష్టం. ఓకేనా. ఇలా కాస్ట్తోని స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టేసేయండి.
పిస్తా గ్రీన్ అండి, పిస్తా గ్రీన్, లైట్ పిస్తా గ్రీన్ అనమాట. డార్క్ మెరూన్ కలర్ అండి. 5 mm సైజ్ అండి ఇవన్నీ కూడా. డార్క్ మెరూన్ కలర్ అండి, డార్క్ మెరూన్, మనకు రెడ్ మెరూన్ ఉంటుంది కదా, ఆ డార్క్ మెరూన్ అనమాట. నేను చూపిస్తానండి, కలర్స్ అయితే పెడుతున్నాను చూడండి. కలర్స్ అయితే ఇన్ని అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఇది పిస్తా గ్రీన్ అండి, క్రీమ్ మీకు వీడియోలో కనిపిస్తుందండి. సేమ్ ఇలానే ఉన్నాయన్నమాట, సేమ్ ఇలానే ఉన్నాయండి, ఒకసారి చూసుకోండి, ఇలా ఉంటాయి. ఇది వచ్చేసి వాటర్ బ్లూ కలర్ అండి, స్కై బ్లూ అంటారు కదా, అదే కలర్ అనమాట. మంచి కాస్ట్లో అయితే రావడం జరుగుతుంది. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్లో అయితే 15 రూపీస్ లైన్ నుంచి అయితే స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు 12.5 ఇంచెస్ ఉంటాయండి. ఇది వాటర్ బ్లూ, ఇది పిస్తా గ్రీన్ కలర్ అండి, లైట్ పిస్తా గ్రీను. ఇది డార్క్ మెరూన్ కలర్ అండి, మెరూన్. ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ అండి. మీరు థ్రెడ్ చూసేసుకొని బీడ్స్ చూడండి ఒకసారి. నేను లైట్ ఆఫ్ చేసి చూపిస్తున్నానండి, ఎందుకు అంటే మీకు క్లారిటీ కోసం అన్నమాట. ఇలా ఉంటుందండి చూడండి. 5 mm సైజ్ అండి, 5 mm సైజు మోనాలిసా బీడ్స్ ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, లేత ఆకుపచ్చ కలర్ అనమాట, లేత ఆకుపచ్చ కలరు. ఇవి ఎవరికైనా కావాలన్నా కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇది డార్క్ గ్రీన్ కలర్ అండి. అంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో పెట్టినప్పుడు స్టాక్ అవైలబుల్ లేదని చెప్పాం కదా, ఇప్పుడు స్టాక్ అయితే వచ్చేసింది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి కూడా లైట్ పిస్తా కలర్ అండి, లైట్ పిస్తా కలర్ చూడండి. బీడ్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ బీడ్స్, మీకు హోల్సేల్ కాస్ట్లో అయితే వస్తుంది. ఎవరికైనా ఐటమ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇంకొక 2 కలర్స్ ఉన్నాయండి, ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. పగడం కలర్ కూడా మళ్ళీ రీస్టాక్ అయ్యిందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. కలర్ మళ్ళీ రీస్టాక్ అయ్యిందండి, పగడం కలర్. ఇది రామా గ్రీన్ కలర్ అండి, రామా గ్రీన్ కలరు. స్టాక్ అన్నీ కూడా కలర్స్ అయితే వచ్చేసాయండి. పింక్ వచ్చేసి, పింక్ మీకు మెరూన్ పింక్ వచ్చేసి మీకు 45 రూపీస్ లైన్ పడుతుందండి. ఎందుకంటే ముందు వీడియోలో నేను 35 రూపీస్ అని చెప్పాను, కానీ అది 35 రూపీస్ కాదండి, 45 రూపీస్. బేబీ పింక్ ఒకటి, మీకు పింక్ కలర్ ఒకటి, రెడ్ పింక్ ఒకటి అండి. మెరూన్ రెడ్ పింక్, అది కూడా పింక్ కలరే, కానీ అది థ్రెడ్ వేయడం వల్ల మెరూన్ కలర్లా కనిపిస్తుంది అనమాట. మీకు ఏదైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ లెంత్ అయితే ఉంటుందండి. ఎన్ని బీడ్స్ ఉంటాయంటే మాత్రం నేను చెప్పలేను మీకు. ఇది వచ్చేసి 35 రూపీస్ లైన్ పడుతుందండి. లెంత్ 12.5 ఇంచెస్ ఉంటుంది. మోనాలిసా beads అండి, అన్నీ కూడా మోనాలిసా beads అనమాట. స్టాక్ అవైలబుల్ ఉందండి. మంచి ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది, బెస్ట్ ప్రైస్లో. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. కొన్ని కలర్స్లలో అయితే స్టాక్ తక్కువగా ఉందన్నమాట. ఓకేనా? 35 రూపీస్ లైన్ అండి. ఇది కూడా మీకు సేమ్ అండి, 35 రూపీస్ లైన్ పడుతుంది. ఇది 35 రూపీస్ పడుతుందండి. దీనికి లాకెట్ చూపిస్తున్నానండి, జస్ట్ లాకెట్ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇలా ఉంటుంది. సేమ్ దీనికైతే ఇలా సెట్ అవుతుంది, ఒకసారి చూడండి. ఇలా మీరు 2 లైన్స్ ఇలా తీసుకొని ఇలా మీరు మేకింగ్ చేసుకొని వేసుకున్నా కూడా సెట్ అవుతుందండి. ఇక్కడ beads కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టము. beads వేసుకోవచ్చు. కింద హోల్స్ అయితే ఉన్నాయండి. డిటాచబుల్ పెండెంట్ అండి, డిటాచబుల్ పెండెంట్. ఇక్కడ హోల్స్ అయితే లేవు. ఓకే, 35 రూపీస్ అండి ఇది కలరు. ఇవి కలర్స్ కాస్ట్ చూపించిన తర్వాత నేను లాకెట్స్ చూపిస్తానండి, ఏవి సెట్ అవుతాయి అనేది. మీకు ఏవి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు మెన్షన్ చేయండి ప్లీజ్. మీరు పిక్స్ అన్నీ పెట్టిన తర్వాత మాకు కింద మెన్షన్ చేస్తే అసలు అర్థం కావట్లేదు, అందుకనేసి మీరు పిక్స్ తీసుకున్న తర్వాత క్వాంటిటీ పెట్టండి, ఇన్ని లైన్స్ కావాలి అనేసి పెట్టేసేయండి. ఇది రామా గ్రీన్ కలర్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇది రామా గ్రీన్ కలర్ అయితే స్టాక్ తక్కువ ఉందండి, చాలా తక్కువ ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసి పెట్టుకోండి అని. అలాగే మీరు ఇచ్చే లైక్తోనే నా వీడియో అనేది షేర్ అవుతుందండి. మీరు మర్చిపోకుండా తప్పకుండా మినీ కలెక్షన్స్కి లైక్స్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఓకే, ఇది లైట్ పిస్తా కలర్ అండి, లైట్ పిస్తా కలరు. అన్నీ కూడా మంచి క్వాలిటీ బీడ్సేనండి. ఓకే, ఇది మెరూన్ కలర్ అండి, డార్క్ మెరూన్ కలర్ అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే మన ఛానల్లో లేదండి. సైజు కూడా అన్ని క్లారిటీగా చెప్పేస్తున్నానండి. మీకు ఏదైనా కలర్ కూడా నచ్చితే స్క్రీన్ షాట్తో పెట్టండి. క్వాలిటీ ఎలా ఉంది అనేది కూడా నేను చెప్పేస్తున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, మీరు చెక్ చేసుకోండి. కావాలనుకుంటే నేను వీడియోలో కూడా మీకు దగ్గర నుంచి చూపించడం జరుగుతుంది. నేను కాల్స్ అయితే ఎత్తనండి, ఎందుకంటే ఫోన్ అనేది ఇంట్లో ఉంటుందండి. వాట్సాప్కి యూస్ చేసే ఫోన్ అయితే ఇంట్లో ఉంటుందన్నమాట. అందుకనేసి కాల్స్ అయితే ఎత్తడం జరగదు. మీకు ఏదైనా ఐటెం కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి ఈ కలర్ అండి, బ్రింజాల్ కలరు. మీరు థ్రెడ్ చూసేసుకోండి, అలాగే beads కూడా చూసుకోండి. మీకు 35 రూపీస్ లైన్ పడతాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. beads అయితే ఇలా ఉంటాయండి.
35 రూపీస్ లైన్ అండి. మీరు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఎన్ని లైన్స్ కావాలి అనేది పెట్టండి. ఓకే, ఇది వచ్చేసి లేత ఆకుపచ్చ కలర్ అండి. మీరు థ్రెడ్ చూసుకోండి, బీడ్స్ కూడా ఇలానే ఉంటాయి. 35 రూపీస్ అండి. మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీకు పెరిగిన కాస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. లేత ఆకుపచ్చ కలర్ అండి. లేత ఆకుపచ్చ కలరు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మీరు మధ్యలో షుగర్ బీడ్స్ యాడ్ చేసుకొని వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. నేను వీటికి లాకెట్స్ కూడా చూపిస్తాను. మీరు జస్ట్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టేసేయండి కలర్స్ అయితే. ఇది గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ కూడా రీస్టాక్ చేయించినాము. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. గ్రీన్ కలర్ చాలా మెంబర్స్ అడిగారండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మినీ కలెక్షన్స్లో మీరు తప్పకుండా కామెంట్ అయితే పెట్టేసేయండి. మీ కామెంట్ కోసం నేను చాలా వెయిట్ చేస్తున్నాను. మంచి కామెంట్స్ అయితే పెట్టేసేయండి. ఇంకా మీకు ఎలాంటి ఐటమ్స్ కావాలి అనేది కూడా ఒకసారి అయితే కింద కామెంట్లో పెట్టేసేయండి. 35 రూపీస్ లైన్ అండి. ఇది లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి. ఇలా ఉంటుందండి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా ఉంటుంది చూడండి. 5 mm సైజ్ అనమాట. 5 mm సైజ్ ఉంటాయి. 12.5 ఇంచెస్ లెంత్ అయితే ఉంటాయి. ఇది కూడా మీకు 35 రూపీస్ లైన్ పడుతుందండి. 35 రూపీస్ పడుతుంది. ఎవరికి ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. ఓకే, ఇప్పుడు లాకెట్స్ అయితే చూపిస్తానండి. ఇది లాకెట్ దీనికైనా సరే సెట్ అవుతుందండి. ఎందుకంటే ఇది బ్లూ కలర్ అండి. సేమ్ బ్లూ కలర్లో ఉంటుంది. ఇలా వస్తుందండి. ఇది ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీరు 2 లైన్స్ అయినా సరే వేసుకోవచ్చు. మధ్యలో షుగర్ బీడ్స్ యాడ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. డిటాచబుల్ పెండెంట్స్ కదా, ఇలా వస్తాయండి. మీరు జస్ట్ కింద సేమ్ ఇవే బీడ్స్తో మేకింగ్ చేసుకొని గుట్టపూసలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. కాల్స్కి అయితే రిప్లై ఇవ్వడం కష్టం అండి. ఎందుకంటే ఫోన్ అవైలబుల్ ఉండదు. వేరే ఆర్డర్స్ తీసుకుంటాము. కాల్స్ అయితే లిఫ్ట్ చేయడం అయితే జరగదనమాట. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టేసిన తర్వాత మేము ఒకవేళ రిప్లై ఇవ్వకపోతే మీరు మిస్డ్ కాల్ ఇచ్చేసేయండి. మేము చూసుకొని మేము రిప్లై ఇస్తాం అంతే.
ఇది పింక్ కలర్ అండి. పింక్ కలర్ మీకు మెరూన్కి అయినా సరే వస్తుందండి. చిన్న చిన్న లాకెట్స్ చూపిస్తున్నానండి. ఎందుకు అంటే మీకు ఆల్రెడీ తెలుసు కదా, మన దగ్గర స్పిన్నర్స్ బ్లాక్ బీడ్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా అయినా సరే మీరు వాటికైనా సరే వేసుకోవచ్చు. ఇలా సీజర్ స్టోన్స్ అయితే వస్తాయండి. కింద వచ్చేసి మేకింగ్ చేసుకోవడానికి ఇలా హోల్స్ అయితే ఉన్నాయన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ హుక్ అండి. మీరు దీన్ని కూడా మీరు సైడ్ బ్రోచర్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే మీకు కింద హోల్స్ ఉన్నాయి కదా, పైన కూడా మీకు హోల్స్ అయితే ఉన్నాయండి. కింద రింగ్స్ ఇచ్చేసారు మేకింగ్ చేసుకోవడానికి లాకెట్ వైజ్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీరు బ్రోచర్ లాగా యూజ్ చేసుకోవడానికి కూడా ఇక్కడ హోల్స్ అయితే ఇచ్చారనమాట. మీరు ఇలా ఇలా బ్రోచర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. లాకెట్ లాగా యూజ్ చేసుకోవచ్చు, బ్రోచర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది కాస్ట్ చెప్తానండి నేను. ఇది 220 రూపీస్ అండి. 220 రూపీస్. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. పాలిషింగ్ వచ్చేసి నక్షి పాలిషింగ్లో మీకు మెహందీ పాలిషింగ్ వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మధ్యలో వచ్చేసి మొనాలిసా బీడ్స్, ఈ పింక్ బీడ్ అయితే వస్తుందండి. పింక్ బ్లూ బీడ్స్ అయితే వస్తుంది మధ్యలో వచ్చేసి మొనాలిసా బీడ్ అండి ఇది. ఓకే, 220 రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మీకు బీడ్స్ కూడా కావాలనుకుంటే బీడ్స్ కూడా మీరు ఫోటో తీసి పెట్టేసి కింద మెన్షన్ చేయండి ఎన్ని లైన్స్ కావాలి అనేసి. ఇది మీకు వచ్చేసి 229 రూపీస్ పడుతుందండి. 229 రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు ఇందాక నేను పింక్ కలర్ కూడా చూపించాను కదా, పింక్ కలర్కి కూడా యూజ్ అవుతుంది. అండ్ సైడ్ బ్రోచర్ లాగా కూడా యూజ్ అవుతుందండి లాకెట్. దీనికైతే యూజ్ అవ్వదన్నమాట, పైన అయితే హోల్స్ ఇవ్వలేదు. పగడం కలర్స్ కూడా ఉన్నాయండి. పగడం కలర్ కూడా చూపించాను కదా, 35 రూపీస్ లైన్ పడుతుంది. మీకు ఇలా ఏవి కావాలి అన్నా ఆల్ కలర్స్ అయితే 35 రూపీస్ పడుతుందండి. మంచి ఆఫర్లో వచ్చేస్తుంది. మంచి హోల్సేల్ ప్రైస్లో బెస్ట్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుందండి. 5 mm size Mona Lisa beads అస్సలు మిస్ చేసుకోకుండా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి సైడ్ బ్రోచర్స్ అండి. సైడ్ బ్రోచర్స్ అనమాట. 2 పీస్ వస్తాయండి. ఇలా 2 పీస్ వస్తాయి, ఇలా వస్తాయండి. మీరు ఇలా మేకింగ్ చేసుకోవచ్చు. ఇలా వస్తాయండి, ఇలా ఇలా వస్తాయి. పైన వచ్చేసి మీకు హోల్స్ అయితే ఉంటాయండి. కింద కూడా హోల్స్ ఉంటాయి. మీకు మధ్యలో కావాలనుకుంటే మధ్యలో కూడా చేయించుకోవచ్చు అండి. ఇక్కడ చూడండి, ఇలా హోల్స్ అయితే ఉన్నాయి. మీరు ఎన్ని లైన్స్ అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు. వీటికైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చు అండి. వీటికైనా సరే యూస్ చేసుకోవచ్చు. ఇలా 2 బ్రోచర్స్ అయితే వస్తాయండి. ఎలిఫెంట్స్ ఉంటాయన్నమాట. పైన వచ్చేసి టెంపుల్ డిజైన్ లాగా వస్తుందండి.
గాడ్ మోటివ్ కాదండి, ఓన్లీ టెంపుల్ డిజైన్ లాగా వస్తుంది. అండ్ ఎలిఫెంట్, 2 ఎలిఫెంట్స్ వస్తాయన్నమాట. ఇలా వస్తాయి, పక్క పక్కన ఇలా వస్తాయన్నమాట. 2 సైడ్ బ్రోచర్స్ అండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. 199 రూపీస్ పడుతుందండి పేర్ అండి. ఇది మీకు వన్ పేర్ వచ్చేసి మీకు 199 రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే ఐటమ్ బుక్ చేసుకోండి. ఇది సింగిల్ ఐటమ్ మాత్రమే ఉందండి. ఇవి ఎన్ని వచ్చినా కూడా ఇలానే ఉంటాయి. సేమ్ 2 పీస్ మాత్రమే వస్తాయండి. 199 అండి. 1 పేర్ మాత్రమే అవైలబుల్ ఉంది, అందుకనేసి వీడియోలో చూపిస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం త్వరగా అయితే ఆర్డర్స్ బుక్ చేసుకోండి. నక్షి పాలిషింగ్ అండి. నక్షిలో మెహందీ పాలిషింగ్ వస్తుంది, ఇలా ఉంటుంది. ఇది కూడా అవైలబుల్ ఉందండి. ఇది అవైలబుల్ ఉందన్నమాట. మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. మంచి సీజర్ స్టోన్స్ అండి. అన్నీ కూడా స్టోన్స్ చూడండి, స్టోన్స్ చాలా బాగున్నాయి. ఇలా ఉంటాయండి. షైనింగ్ అయితే సూపర్గా ఉంది. మీకు స్పిన్నర్స్ బ్లాక్ చైన్ చూపించాను కదా, అది వేసుకోండి, మంచి లుక్ అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది. అవి మంచి క్వాలిటీ వాటికైతే ఈ లాకెట్ వేసుకోండి, చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. నార్మల్ వాటికైతే వేసుకోకండి. బ్లాక్ బీడ్స్ అయినా సరే, స్పిన్నర్స్ అయినా సరే మీరు కొంచెం క్వాలిటీ ఉన్న వాటికి వేసుకోండి, మంచి లుక్ ఉంటుంది. ఇది చాలా బాగుంది. మనకి తలలో అయినా సరే వెనకాల ఇలా పెట్టేసుకోవచ్చు అండి. 2 హుక్స్ ఉంటాయి కదా సైడ్ పిన్స్, ఇలా పెట్టేసుకోవచ్చు. నెత్తిలో పువ్వులాగా యూస్ చేసుకోవచ్చు అండి. ఎవరికైనా ఇప్పుడు ఫంక్షన్లకు కానీ ఇప్పుడు దేనికైనా సరే సింపుల్గా ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి చూడండి, లాకెట్ లాగా యూస్ చేసుకోవచ్చు, ఇలా కూడా మీ ఇష్టం అండి. నేనైతే జస్ట్ చెప్తున్నాను. లాకెట్ బాగుంది, ఇలా వస్తుందన్నమాట. ఇది కావాలనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ బుక్ చేసుకోండి. ఇది కూడా మీకు సింగిల్ పీసే ఉందనుకుంటానండి, సింగిల్ పీస్ ఉందనుకుంటాను. లాకెట్ అయితే ఇలానే ఉంటుందండి. మీకు ఎక్కడ మేకింగ్ చేసుకోవడానికి అయితే లేదు. మీకు స్పిన్నర్స్ బ్లాక్ బీడ్స్కి అయితే చాలా బాగా సెట్ అవుతుంది. మీరు ఇంకా లాంగ్ బ్లాక్ బీడ్స్ యూస్ చేసుకుంటామంటే అవి కూడా యూస్ చేసుకోవచ్చు. మ్యాట్ ఫినిషింగ్లో వస్తుందండి. 199 rupees plus shipping extra. Shipping అయితే 60 రూపీస్ అండి. All over India shipping 60 rupees. Below 500 rupees bill చేస్తే 80 రూపీస్ షిప్పింగ్ పడుతుందండి. వేరే స్టేట్ అయితే మీకు ఇంకా ఎక్కువ పడుతుంది. ఇవి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం చూపిస్తున్నానండి. నిన్న మీకు చైన్స్ చూపించాను కదా, అందులోనే మీకు మంచి బ్రాస్లెట్ వచ్చాయండి. ఇలా బ్రాస్లెట్స్ ఉంటాయన్నమాట. ఇలా సింపుల్గా బ్రాస్లెట్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా సరే వచ్చేస్తుందండి.
ఎవరికైనా సరే వచ్చేస్తుంది. ఇలా వస్తుందండి. ఇక్కడ వరకు జాయిన్ చేసుకోవచ్చు. బ్రాస్లెట్ అండి, సింపుల్ బ్రాస్లెట్ మీకు 89 రూపీస్ పడుతుందండి. 89 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా 3 పీస్ అవైలబుల్ ఉన్నాయండి. నిన్నటి చైన్లో అయితే 2 పీస్ అవైలబుల్ ఉన్నాయండి. 2 పీస్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇవి చూపించమంటే ఒకసారి పిక్స్ పెట్టమనండి, పిక్స్ పెడతాను. నేను వీడియోలోనే క్లియర్గా పిక్స్ అయితే చూపించడం జరుగుతుందండి. నేను సపరేట్గా అయితే పిక్స్ అయితే ఏమీ పెట్టానండి. మీరు వీడియోలో చూసే స్క్రీన్ షాట్ అయితే తీసుకోవాలి. మీకు ఈ ఐటెం కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఓకే, నేను పిక్స్ పెట్టాలంటే మళ్ళీ ఐటెం నేను వెతకాలండి, వెతకాలి ఎక్కడ ఉంది అనేసి వెతకాలన్నమాట. అలా అనేసి కొంచెం టైం పడుతుంది. ఒకవేళ నేను పిక్స్ పెట్టొచ్చు, పెట్టకపోవచ్చు నాకు వీలవుతే, అందుకనేసి ముందుగానే చెప్తున్నాను. వీడియోలోనే చూసి మీరు పిక్స్ తీసుకోండి. ఇదొకటండి, చాలా బాగుందండి. వేటికి అవే మంచి లుక్ అయితే ఉన్నాయండి. చూడండి ఇలా ఉంది. ఎస్ ఫిష్కి వస్తుందండి, ఫిష్కి వస్తుంది. మీకు ఈ ఐటెం కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో వచ్చేసి మీకు 2-3 పీస్ అవైలబుల్ ఉన్నాయండి. డిఫరెంట్ మోడల్ అండి, డిఫరెంట్ మోడల్, ఇలా డిఫరెంట్ మోడల్ ఉంటుందన్నమాట. ఇది కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇందులో కావాలి అనుకుంటే నెక్స్ట్ టైం ఆర్డర్ ఎవరెవరికి ఇంకా కావాలి అనేది చెప్పేసేయండి. నెక్స్ట్ టైం అయితే తెప్పించడం జరుగుతుంది. ఇది కూడా ఇలా ఉంటుంది చూడండి. ఏది బాగుంది అంటే ఏది చెప్పలేమండి, ఎందుకంటే ఇవి బ్రాస్లెట్స్ సింపుల్ సింపుల్ లుక్స్ ఉంటాయన్నమాట. కాబట్టి చెప్పలేము, పెట్టుకున్న తర్వాత మంచిగా అనిపిస్తాయి. ఓకేనా. నేను మా పాపకు కూడా ఒకటి ఇదే పెట్టి పంపించానండి, తను ఇదే వేసుకొని వెళ్ళింది. ఇలా కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఫిష్ హుక్ వస్తుంది. మీరు వాడుకున్న తర్వాత బాక్స్లో అయితే పెట్టుకోవాలి అండి. బీడ్స్ అయితే షైనింగ్ బీడ్స్ అండి, ఇవన్నీ కూడా మంచి షైనింగ్ బీడ్స్ ఏనండి. ఓకేనండి, ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా కొన్ని బీడ్స్ కలెక్షన్ అయితే చూపిస్తాను. మీకు ఏదైనా ఐటెం నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. మీరు ఫొటోస్ అన్నీ పెట్టేసి నాకు మెసేజ్ పెడితే నాకు అర్థం కావట్లేదండి. ఉన్న విషయం అయితే చెప్తున్నాను, నాకు అర్థం కావట్లేదు. మీరు పిక్స్ తీసుకున్న తర్వాత నాకు కింద మెన్షన్ చేయండి. ఇప్పుడు ఇది పిక్ తీసుకుంటారు కదా, ఇది ఐటమ్ 1 పీస్ కావాలి అనేది మెన్షన్ చేయండి. నాకు పిక్స్ లేకుండా మెసేజ్ పెట్టేస్తే కూడా నాకు ఎలా అర్థమవుతుందండి ఏది కావాలి అనేది నాకు కూడా అర్థం కాదు. ఎందుకంటే నేను వీడియోలో సైజుతోని లెంత్తోని చెప్పేస్తున్నాను కదా, అందుకనేసి క్లియర్గా చెప్తున్నానండి. మీకు ఏదైనా ఐటెం నచ్చితే మాత్రం తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్.
అలాగే మినీ కలెక్షన్స్కి సపోర్ట్ చేయండి. లైక్ ఇచ్చేసి లైక్ నెంబర్ కూడా కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేయండి. నెక్స్ట్ గివ్ అవే ఐటమ్కి అయితే మనమైతే ఇది ఇవ్వబోతున్నామండి. ఏదైనా సరే ఇదైతే గివ్ అవే ఐటమ్ అండి. నెక్స్ట్ గివ్ అవే విన్నర్ ఎవరు అనేది చూద్దాం. ఇదండి మనం గివ్ అవే విన్నర్కి ఇవ్వబోయే ఐటము. అందరు కూడా లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. ఏ వీడియోకి అయితే 50 లైక్స్ కామెంట్స్ వచ్చేస్తాయో నేను ఆ వీడియోకే ఆ గివ్ అవే విన్నర్కి అయితే ఉంటుందన్నమాట. రేపు పెట్టే వీడియోలో కంపల్సరీగా గివ్ అవే ఉంటుందండి. అందరు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. మంచి ఐటమ్ అండి, సూపర్ ఐటమ్. ఓకేనా అండి? ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members తప్పకుండా షేర్ చేయండి. తప్పకుండా మినీ కలెక్షన్స్కి లైక్ ఇచ్చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరి కొంతమందికి అయితే మన వీడియోస్ పోస్ట్ అవుతుందన్నమాట. ఓకేనా? బాయ్ అండి.